ఈరోజు వీడియోలో చికెన్ ఫ్రై కోసం ముందుగానే మసాలాను కలిపి పెట్టుకునే పని లేకుండా అప్పటికప్పుడు సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో చికెన్ ఫ్రైని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. హాయ్ అండి, నమస్తే, welcome back to our channel daily home made specials. ముందుగా చికెన్ ఫ్రై కోసం మసాలాను ప్రిపేర్ చేసుకోవాలి. అందుకోసం ఒక చిన్న దాల్చిన చెక్క, 4-5 లవంగాలు, 2 యాలకులు, అనాస పువ్వు, హాఫ్ టీ స్పూన్ సాజీరా, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, జాపత్రి, హాఫ్ టీ స్పూన్ మిరియాలు, 1 టేబుల్ స్పూన్ ధనియాలను వేసి బాగా వేయించుకోవాలి. వీటిని లో ఫ్లేమ్లో మాడిపోకుండా నిదానంగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇవి మొత్తం బాగా పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని పూర్తిగా చల్లారనివ్వాలి. వీటన్నిటిని ఇలా పౌడర్లా చేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకుని 3 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలను, 2 లేదా 3 పచ్చిమిర్చిలను ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలను మరీ చిన్నవి కాకుండా ఇలా మీడియం సైజులో ముక్కలుగా కట్ చేసుకుని వేయించుకుంటే టేస్ట్ బాగుంటుంది. అలాగే 1 టీ స్పూన్ పసుపును కూడా వేసి బాగా కలుపుకోవాలి. తర్వాత 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా ఉంటే టేస్ట్ బాగుంటుంది. ఇవి మొత్తం బాగా కలుపుకుని పచ్చివాసన పోయేంత వరకు కొద్దిగా వేయించుకోవాలి. అలాగే ముందుగానే 1 కేజీ చికెన్ని క్లీన్ చేసి 2 సార్లు శుభ్రంగా కడిగి వాటర్ లేకుండా వంపేసి ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు ఇలా వేగిన తర్వాత ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ వేసుకోవాలి. చికెన్ ముక్కలను మరీ చిన్నవి మరీ పెద్దవి కాకుండా ఇలా మీడియం సైజులో ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుని ఫ్రై చేసుకోవడం వల్ల ముక్క చిదిరిపోకుండా ఉంటుంది, పొడి పొడిలాడుతూ వస్తుంది. అలాగే టేస్ట్కి తగినంత సాల్ట్ని వేసి 2-3 నిమిషాల పాటు కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుతూ ఉండడం వల్ల చికెన్ ముక్క గట్టిగా లేకుండా లోపల మెత్తగా ఉంటుంది. ఇలా 2-3 నిమిషాలు కలుపుకున్న తర్వాత వాటర్ సపరేట్ అవుతూ ఉంటాయి. ఇలా వస్తూ ఉన్నప్పుడు లో ఫ్లేమ్లో వాటర్ మొత్తం ఇంకిపోయేంత వరకు ఉడికించుకోవాలి. అలాగే ఇందులో వాటర్ ఏమీ వేయకుండా ఇలా బాగా వేయించుకోవాలి. ఇవి కొంచెం బాగా వేగిన తర్వాత ముందుగా పౌడర్ చేసి పెట్టుకున్న మసాలాను వేసుకోవాలి. అలాగే టేస్ట్కి తగినంత కారాన్ని కూడా వేసుకోవాలి. మిరియాలను వేసుకున్నాం కాబట్టి కారాన్ని చెక్ చేసుకుని వేసుకోవాలి. ఇలా టేస్ట్కి తగినంత కారాన్ని వేసిన తర్వాత 2-3 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో బాగా వేయించుకోవాలి. ఒకవేళ అడుగు మాడుతుంది అనిపిస్తే కొద్దిగా వాటర్ను వేసి వేయించుకుంటే సరిపోతుంది.
ఇలా చికెన్ని కారం, మసాలా పౌడర్ వేసిన తర్వాత 4-5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇలా వేగాక చివరిగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసి బాగా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా తక్కువ టైంలో సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో చికెన్ ఫ్రైని మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి చికెన్ ఫ్రైని మీరు కూడా ప్రిపేర్ చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ చికెన్ ఫ్రై రైస్లోకైనా, చపాతీ, బిర్యానీలోకైనా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా వేగాక స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా తక్కువ టైంలో చికెన్ ఫ్రైని చేసి పెట్టండి, అందరూ చాలా ఇష్టంగా తింటారు. లోపల మెత్తగా, పైన క్రిస్పీగా ఉండి టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల వీడియో పెట్టిన వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. Thanks for watching.